నా పేరు రేజేటి గురునాథ రామశర్మ. మీకు తెలుసా వినాయక చవితి ఎప్పుడు చేయాలి? ఈ సంవత్సరం వినాయక చవితి ఏ తేదీని చేయాలి, ఏ సమయంలో చేయాలి అనే విషయం గురించి నేను మాట్లాడుతూ 96 media తో వినాయక చవితి 7వ తేదీ 9వ నెల 2024 తేదీన ఈ వినాయక చవితి కార్యక్రమాన్ని మనం శనివారం నాడు ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఎప్పుడు వినాయకుణ్ణి ప్రతిష్ఠింప చేసుకున్నా పర్వాలేదు. ఉదయం దుర్ముహూర్తం 7:26 పోతుంది కాబట్టి 7:30 నుంచి మనం వినాయక ప్రతిష్టా కార్యక్రమాన్ని జరిపించుకోవచ్చు. మధ్యాహ్నం 2 గంటల వరకు చవితి ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం 2 గంటల మధ్యలో ఎప్పుడైనా ఈ వినాయక చవితి పూజా కార్యక్రమాన్ని ఇంట్లోనైనా లేదా వీధిలో మనం వినాయకుణ్ణి ప్రతిష్ఠింపచేసినప్పటికీ కూడా వినాయక సన్నిధానాన్ని ఏర్పాటు చేసి వినాయక చవితి పూజలు, వినాయక నవరాత్రి పూజలు ఏర్పాటు చేసేటువంటి ఆ సన్నిధానంలో కూడా ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల మధ్యలో వినాయక ప్రతిష్టా కార్యక్రమాన్ని చేసుకొని వినాయక పూజా కార్యక్రమాన్ని మనం జరిపించుకోవచ్చు.